Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం విజయానంద్ దెందులూరి గారు రాసిన Swecha Jeevulu అనే కథ విందాం. సుబ్బు, ఎలా ఉన్నావు? నిన్ను చూసి అప్పుడే 15 రోజులైంది. ఈ 15 రోజులు నాకు 15 యుగాలుగా గడిచింది. నిన్ను తలుచుకొని క్షణం లేదంటే నమ్ము. వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ తన బాధను దూరానున్న భార్య సుబ్బలక్ష్మితో ఫోన్లో పంచుకున్నాడు రామారావు. ఎలా ఉన్నావని అడిగితే ఏం చెప్తాను? మీకు దూరంగా ఉన్న నేను కులాసాగా సంతోషంగా ఎలా ఉంటాను? మీరు అక్కడ, నేనిక్కడ, ఏమీ చేయలేని పరిస్థితి. ఇలా ఎన్నాళ్ళో అర్థం కావడం లేదు. బాధను పంటి బిగున అణుచుకుంటూ చెప్పింది సుబ్బలక్ష్మి. అవునే, జీవితం అంతా పిల్లల కోసమే ధారపోసాము. వాళ్ళ మనసులు బాధ పెట్టకూడదని నిర్ణయించుకున్నాక చేసేదేముంది? సరేలే, అబ్బాయి వస్తున్నాడు, నేను రేపు మళ్ళీ మాట్లాడతాలే అంటూ ఫోన్ పెట్టేశాడు రామారావు. ఏంటి నాన్న, ఇంకా పడుకోలేదా? చాలా పొద్దుపోయింది, పడుకో ఇంకా. వేళకు పడుకోవాలని డాక్టర్ చెప్పాడు కదా అన్నాడు రామారావు పెద్ద కొడుకు రవికిరణ్. అలాగే లేరా, పడుకుంటాను, కానీ నిద్ర పట్టాలి కదా అంటూ గ్లాసులోని మంచినీళ్లు తాగి మంచం మీద నడుం వాల్చాడు రామారావు. కోనసీమలోని అమలాపురానికి దగ్గరలోని ఒక గ్రామానికి చెందిన రామారావు ఒక ప్రభుత్వ పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేసేవాడు. అతనికి అన్ని విధాలా యోగ్యురాలైన భార్య సుబ్బలక్ష్మి. ఆమె పెద్దగా చదువుకోకపోయినా చదువుని మించిన సంస్కారం, తెలివితేటలు ఆమె అందానికి పెట్టని ఆభరణాలు. వారి అన్యోన్య దాంపత్యానికి సాక్షిగా ఇద్దరు మగపిల్లలు కలిగారు. పూర్వీకుల నుంచి సంక్రమించిన ఒక ఇల్లు, 5 ఎకరాల పొలం రామారావు ఆస్తి. ప్రభుత్వ ఉద్యోగం కారణంగా రామారావుకి చాలా బదిలీలవుతూ ఉండేవి. పొలం పనులు చూసుకుందుకు పెద్ద కొడుకు రవిని, భార్యను ఇంటి వద్దే ఉంచి తనొక్కడే బదిలీ అయిన ఊర్లకు వెళ్తూ ఉండేవాడు. చిన్న కొడుకు కార్తీక్ని అమలాపురంలో పెట్టి ఇంజనీరింగ్ చదివించాడు. తర్వాత హైదరాబాద్లో ఒక మంచి IT కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేరాడు కార్తీక్. అదే గ్రామంలో ఒక 50 ఎకరాలకి ఆసామి అయిన కోటేశ్వరరావు కూతురు రమ్యని పెద్దబ్బాయి రవికిచ్చి పెళ్లి చేశాడు. రమ్య ఇంటర్ వరకు చదువుకుంది. అయినా కలవారి కుటుంబం నుంచి వచ్చిన కారణంగా ఒకంత గర్వం, దర్పం ప్రదర్శిస్తూ ఉంటుంది. కార్తీక్ తనతో పనిచేసే ప్రమీలను ప్రేమించి అటు అమ్మాయి తల్లిదండ్రులను ఇటు రామారావు దంపతులను ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు. రవి ఉన్న ఊర్లోనూ కార్తీక్ హైదరాబాద్లోనూ కాపురం పెట్టారు.
అరే పెద్దాడా, ఇన్నాళ్ళు నీ బాగోగులు చూసుకుందుకు నేను ఇక్కడే మీ నాన్నగారికి దూరంగా ఉన్నాను. ఇప్పుడు నిన్ను చూసుకుందుకు వండి పెట్టడానికి రమ్య వచ్చింది కదా. కోడలొచ్చి ఏడాదైనా చిన్నపిల్లని ఇబ్బంది పెట్టడం ఎందుకని ఇంటి పనంతా నేనే చూసుకుంటూ వచ్చాను. అక్కడ మీ నాన్నగారు ఈ వయసులో ఒంటరిగా ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ఏంటో. ఇంకో ఏడాదిలో రిటైర్ అవుతారు. అంచేత ఇంక నేను మీ నాన్నగారి దగ్గరికి వెళ్ళాలని అనుకుంటున్నాను. కనీసం ఈ ఒక్క ఏడాదైనా ఆయన దగ్గరుండి చూసుకుంటాను. రేపే నన్ను మీ నాన్నగారి దగ్గరికి పంపించరా? రాత్రి భోజనాల సమయంలో రవికి వడ్డిస్తూ చెప్పింది సుబ్బలక్ష్మి. అలాగే అమ్మా, వెళ్దూగాన్లే, ఇప్పుడే అంత తొందర దేనికి, తర్వాత పంపిస్తాలే అన్నాడు రవి అన్నం కలుపుకుంటూ. కమాన్ డియర్, ఆఫీస్కి టైం అవుతుంది. అసలే మా మేనేజర్ చెండశాసనుడు, లేట్ అయితే కుక్కలా కరుస్తాడు. క్విక్. హాల్లో సోఫాలో కూర్చొని షూ వేసుకుంటూ ప్రమీలకు పిలుస్తున్నాడు కార్తీక్. వస్తున్నాను మహాప్రభో, అరవకండి. పొద్దున్న లేచినప్పటి నుంచి అసలు తీరుకుంటేనా? కాఫీ పెట్టాలి, బ్రేక్ఫాస్ట్ చేయాలి, మధ్యలో నేను ఆన్లైన్లో యోగా క్లాస్కి అటెండ్ అవ్వాలి, వంట చేయాలి. ఇవి కాకుండా పని మనిషి డుమ్మా కొడితే ఇంటి పనంతా చేసుకోవాలి. సరే పద అంటూ చున్నీ సర్దుకుంటూ వచ్చింది ప్రమీల. నీ గురించి నాకు తెలీదా ప్రేమి? రోజు చూస్తున్నాను కదా నువ్వెంత శ్రమ పడుతున్నావో. ఇంటి పని, వంట పని, ఆఫీస్లో పని ఒత్తిడి. పోనీ ఎవరైనా సర్వెంట్ మెయిడ్ని చూద్దామా అని అడిగాడు కార్తీక్ కార్ డ్రైవ్ చేస్తూ. ఎవరో ఎందుకు, మీ అమ్మగారిని రమ్మనమని చెప్పు కార్తీక్. ఏ అత్తయ్య ఎప్పుడూ ఆ పెద్ద కొడుకు దగ్గరే ఉండాలా? మీరు కొడుకే కదా, కొన్నాళ్ళు ఇక్కడ మన దగ్గర ఉండొచ్చు కదా, ఏమంటావు? ఈ ఐడియా బాగానే ఉంది, నాకు ఎప్పుడూ తట్టలేదు. కానీ అన్నయ్య పంపిస్తాడా? అయినా ఒకసారి అడిగి చూడాలి అన్నాడు కారుని ఆఫీస్లో పార్క్ చేస్తూ. కాలగమనంలో ఏడాది గడిచిపోయింది. రామారావు రిటైర్ అయ్యి ఇంటికి వచ్చాడు. సుబ్బలక్ష్మి ఆనందానికి అవధుల్లేవు. తన ఎదురుచూపులకు ఈ రోజుతో తెరపడిందని, ఇన్నాళ్లు భర్తకు దూరంగా ఉన్నా ఇంక జీవితాంతం భర్త నీడలో ఆనందంగా ఉండొచ్చని, ఇక వారిని ఎవ్వరూ వేరు చేయలేరన్న నమ్మకంతో భవిష్యత్తును తలుచుకుంటూ భర్త సేవలో తరిస్తుంది. పదవి విరమణ పొందిన రామారావుని అభినందించడానికి కార్తీక్, ప్రమీల కూడా వచ్చారు. కుటుంబ సభ్యులందరితోనూ ఇల్లు సందడిగా ఉంది. కొడుకులు కోడళ్లను చూసుకొని మురిసిపోతూ సంబరపడిపోయారు రామారావు దంపతులు. పిల్లల కోసం ఇన్నాళ్లు వాళ్ళు పడిన కష్టం, శ్రమ అంతా మర్చిపోయారు. అమ్మా, నువ్వెప్పుడూ అన్నయ్య దగ్గరే ఉన్నావు, ఇప్పుడు నాతో తీసుకెళ్తానే. నీ కోడలు కూడా నువ్వు వస్తే బాగుంటుందని అంటుంది. నువ్వు సరే అంటే నేను నాన్నగారితో మాట్లాడి ఒప్పిస్తాను అన్నాడు కార్తీక్. నాకు నీ దగ్గర ఉండాలని ఉందిరా, కానీ చాలా కాలంగా నేను మీ నాన్నగారు ఒక దగ్గర కలిసి లేము. ఇప్పుడు ఆయన రిటైర్ అయ్యారు, ఇప్పుడైనా కలిసి ఉండాలని అనుకున్నాం. మీ నాన్నగారిని కూడా తీసుకొస్తే రావడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు.
కానీ నాన్నగారు వస్తే ఇక్కడ పొలం పనులు అవి అన్నయ్య ఒక్కడూ చూసుకోలేడు. ఇన్నాళ్ళు పొలం కౌలుకిచ్చి ఎలాగో మేనేజ్ చేశాడు. ఇప్పుడు నాన్నగారు ఉన్నారు కాబట్టి మనమే సొంతంగా వ్యవసాయం చేసుకోవచ్చు. నువ్వు ఇంకేమీ ఆలోచించకమ్మా, రేపే మనం బయలుదేరుతున్నాం అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయాడు కార్తీక్. సుబ్బలక్ష్మి గుండెల్లో గుబులు మొదలైంది. మర్నాడే హైదరాబాద్కి ప్రయాణం. జీవితాంతం భర్తతో కలిసి ఉండే భాగ్యం అంతలోనే హరించిపోయింది. ఏమిటండి ఇది? నేనేం పాపం చేశాను? భగవంతుడు మనల్ని ఎందుకు ఇలా పరీక్షిస్తున్నాడు? మనం కలిసి బ్రతికే అవకాశమే లేదా? మీరు ఉద్యోగం చేసి అలసిపోయారు. ఇప్పుడైనా ఇద్దరూ కలిసి ఉందామనుకుంటే ఇలా వచ్చింది అంది సుబ్బలక్ష్మి. అవును సుబ్బు, నేను అదే ఆలోచిస్తున్నాను. కానీ ఏం చేస్తాం, పిల్లల మీద మనం పెంచుకున్న మమకారం అలాంటిది. వాళ్ళ కోసం మనం కొన్ని భరించాలి. అందులో ఈ ఎడబాటు ఒకటి. చూద్దాం, కొన్నాళ్ళు ఓపిక పట్టు, తర్వాత వచ్చేద్దు గాని అంటూ నచ్చజెప్పాడు రామారావు. ప్రస్తుతం ఏమండి, ఇంకిక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేను. వాళ్ళు నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది నా మీద ప్రేమతో కాదండి, వాళ్ళకి ఇంట్లో చాకరీ చేయడానికి. నాకు ఇప్పుడే అర్థమైంది. పొద్దున్నే ఇద్దరూ ఆఫీస్కి వెళ్ళిపోతారు, మళ్ళీ ఏ రాత్రికో వస్తారు. వాళ్ళు వచ్చేసరికి అన్నీ రెడీ చేసి పెట్టాలి. ఏ రోజు ఏం వంట చేయాలో కోడలు ఆర్డర్ వేస్తుంది. వాడేమీ పట్టించుకోడు. ఏం అడిగినా నీ కోడలు చెప్పినట్లు చెయ్యి, నీ కోడలు చెప్పినట్లు చెయ్యి అంటాడు. ఒక రకంగా చెప్పాలంటే నాది ఒక బానిస బతుకులో ఉందండి. అసలే ఈ మధ్య కొంచెం ఆయాసం మొదలైంది. నీరసంతో పని చేయలేకపోతున్నాను. రేపే బయలుదేరి వచ్చేస్తాను. మీరు లేకుండా నేను ఉండలేను ఇక్కడ. ఇంట్లో ఎవరూ లేని టైంలో భర్తకు తన గోడు మొరపెట్టుకుంది సుబ్బలక్ష్మి. నీ బాధ నాకు అర్థమైంది సుబ్బు. ఇక్కడ నా పరిస్థితి కూడా ఇంచుమించు అలాగే ఉంది. ఉపాధ్యాయుడిగా పనిచేసిన నన్ను నీ కొడుకు కోడలు ఒక రైతుని చేశారు. వాడు అసలు పొలానికి రావడం లేదు. నీకు దూరంగా ఉండలేను. అలాగని ఇక్కడి నుంచి బయటపడే మార్గం కనిపించడం లేదు. మన ఇద్దరి పరిస్థితి ఒకటే, ఏదో ఒకటి చేయాలి. త్వరలోనే మనం కలుసుకునే తరుణం వస్తుంది తప్పకుండా. నువ్వేమీ భయపడకు. ఏం చేయాలో 2 రోజుల్లో చెప్తాను. 2 రోజుల తర్వాత. అన్నయ్య, పొద్దున్నే కార్తీక్ ఫోన్. ఏమైందిరా ఇంత పొద్దున్నే ఫోన్ చేశావు? అంతా కులాసానే కదా? అమ్మ కనిపించడం లేదు, అక్కడికి ఏమైనా వచ్చిందా అని అడిగాడు ఆతృతగా. అదేంటి అమ్మ కనిపించకపోవడం ఏంటి? సరిగ్గా చూసావా? అయినా ఇక్కడికెలా వస్తుంది?
ఏమో, అదే నాకు అర్థం కావడం లేదు. నిన్న రాత్రి మేము ఆఫీస్ నుంచి వచ్చేసరికి డోర్ లాక్ చేసుంది. పక్క ఫ్లాట్ వాళ్ళు వచ్చి అమ్మ మధ్యాహ్నమే గుడికి వెళ్ళిందని, సాయంత్రం ప్రవచనం విని వస్తానని చెప్పి వెళ్ళిందని చెప్పి తాళాలు నాకు ఇచ్చారు. రాత్రి ఎంతసేపటికి అమ్మ రాకపోవడంతో గుడికి వెళ్ళి చూశాను. అక్కడ ఎవరూ లేరు. మా అపార్ట్మెంట్లో అందరినీ అడిగాను, ఎవరూ చూడలేదన్నారు. రాత్రంతా చాలా చోట్ల వెతికాను. నాకు ఎందుకో భయం వేస్తుందిరా. నాన్నున్నారా? ఈ విషయం వెంటనే చెప్పు నాన్నకి. నాన్న కూడా ఇంట్లో లేరు. నిన్న పొద్దున పొలానికి వెళ్ళి ఇంకా రాలేదు. రాత్రి పొలంలోనే పడుకుంటానన్నారు. కాసేపట్లో వస్తారు, అప్పుడు చెప్తాలే. నువ్వు అనవసరంగా కంగారు పడకురా, అమ్మ వచ్చేస్తుందిలే అన్నాడు రవి ధైర్యం చెప్తూ. ఎంతసేపటికి రామారావు ఇంటికి రాకపోయేసరికి రవికి కూడా కంగారు పుట్టింది. మధ్యాహ్నమైంది, నాన్న కూడా ఇంకా రాలేదేంటి, ఏమైంది అనుకుంటూ ఫోన్ చేశాడు తండ్రికి. ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో రవిలో టెన్షన్ మొదలైంది. వెంటనే కార్తీక్కి ఫోన్ చేసి విషయం చెప్పాడు. అవునా, అదేంటి అమ్మ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది, ఏమైందో ఏంటో, పోలీస్ రిపోర్ట్ ఇవ్వనా అని అడిగాడు కార్తీక్. వద్దురా, కాసేపు చూద్దాం, ఉండు నాకు నాన్న ఫోన్ చేస్తున్నారు అంటూ ఫోన్ కట్ చేశాడు. ఏరా పెద్దాడా, నా కోసం చూస్తున్నావా? ఏమైపోయానో అని కంగారు పడుతున్నావా? నేను బాగానే ఉన్నాను. అవును, అమ్మ కూడా కనిపించడం లేదని నీ తమ్ముడు ఫోన్ చేశాడా? చేసే ఉంటాళ్లే, ఎందుకంటే వాడికి అమ్మ అవసరం, నీకు నా అవసరం ఉన్నాయి కదా. నేను మీ అమ్మ మా సరదాలు సంతోషాలు అన్నీ త్యాగం చేసి జీవితం అంతా మీ సుఖ సంతోషాల కోసం ధారపోసాము. అనుకున్నట్లే ఇద్దరు చక్కగా వృద్ధిలోకి వచ్చారు. చాలా సంతోషించాం. ఒకరి కోసం ఒకరం అనుకున్న మేము ఈ రోజున ఒకరికొకరం కాకుండా పోయాం. అది కూడా మీకోసమే, కేవలం మీ స్వార్థం కోసమే. ఈ వయసులో మా ఇద్దరిని విడదీశారు మీ అన్నదమ్ములిద్దరూ. ఈ వృద్ధాప్య దశలో మేమిద్దరం ఒకరికొకరు తోడుగా కలిసి ఉండాలని, శరీరానికి మనసుకి కొంత విశ్రాంతి, ఆధ్యాత్మిక చింతన, మనశ్శాంతి, కొంత స్వేచ్ఛ కావాలని కోరుకున్నాం. అంతకంటే మాకేమీ అవసరం లేదు. కానీ అవి లేకుండా చేసి మా ఇద్దరినీ దూరం చేశారు. ఇంతకంటే శిక్ష ఇంకేముంటుంది మాకు? అందుకే ఒక నిర్ణయానికి వచ్చి ఇద్దరం ఒక ఆశ్రమంలో చేరాం. నాకొచ్చే పెన్షన్ మాకు బతకడానికి సరిపోతుంది. మా శేష జీవితాన్ని ఆనందంగా ప్రశాంతంగా గడుపుతాం. ఇప్పుడు మాకు మీతో ఎలాంటి సంబంధం లేదు. ఇప్పటికైనా మమ్మల్ని స్వేచ్ఛగా బతకనియండి. ఆ ఇల్లు, పొలం, ఆస్తి అవేమీ మాకు అవసరం లేదు. నువ్వు నీ తమ్ముడు వాటిని పూర్తిగా అనుభవించవచ్చు. ఆ మేరకు నేను విల్లు రాసి బీరువాలో పెట్టాను, తీసుకో. అంచేత ఇంకా మా కోసం ఎక్కడా వెతక్కండి. ఈ విషయం నీ తమ్ముడుకు కూడా చెప్పు అని ఫోన్ కట్ చేశాడు రామారావు.
ఇదండి విజయానంద్ దెందులూరి గారు రాసిన స్వేచ్ఛా జీవులు కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.